మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామం మల్లయ్యపాలెం రోడ్లో గల దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద నుండి ర్యాలీగా బయలుదేరి పెదనందిపాడు రోడ్లో గల మండల తహసీల్దార్ కార్యాలయంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వినతి పత్రం అందించడం జరిగింది. ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రైవేటీకరణ జరిగితే వైద్య విద్య ఖరీదైనదిగా మారి పేద విద్యార్థులకు, పేద ప్రజలకు అందుబాటులో లేకుండా పోతుంది. ప్రభుత్వ వైద్య కళాశాలలో సామాన్యులకు తక్కువ ఖర్చుతో వైద్య విద్యను, వైద్య సేవలను అందిస్తాయి కాబట్టి వాటిని పరిరక్షించడం ద్వారా భవిష్యత్తు తరాలకు మేలు జరుగుతుంది.
బాబు, మా కమిషనర్లు అందరూ పడాలా, మా ప్రెసిడెంట్ అందరూ పడాలా, మా నాయకులు.
అందరిని ముందుకు రమ్మనండి. ఎవరు ఎవరు కొంచెం ఇటు రండి బ్రదర్. రండి. రావట్లేదు బ్రదర్ వీడియో, సెల్ కాదు ఇది.
అంటే మీరు తీసుకున్నట్టు పట్టుకోండి, మీరు కూడా ఎత్తున్నట్టు.
ఓకేనా?
సార్ విషయం చెప్పండి. మెడికల్ కాలేజ్ దగ్గర
కానిచ్చేయండి, నాకు చెప్పే ఇంగ్లీష్ కూడా తెలియదు కానీ కానీ నేను మాట్లాడుతాను.
అందరు పోయి ఒక ఐదారు ఉండండి. ఇక్కడ బెంచ్ ముందు పెట్టి తీపిద్దాం.
అర్హత లేని ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నారు. అర్హత ఉన్న జగనేమో ఎక్కడో ఉన్నాడు.
ఏ don't
మీరు ఎటు రండి, అటు పక్క రండి, అటు జరగండి, జరగండి సార్.
ఉపయోగ తీయండి, ఏం కాదు.
ఆపాలి, ఆపాలి, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపాలా?
ఆపాలి. Right, thank you.